వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 1వ తారీఖున ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి కుజగ్రహము మేషరాశి యందు ఒక నెలన్నర రోజుల పాటు, మాసం మాసార్ధత కుజ అన్నారు శాస్త్రమందు, అనగా జూన్ 1వ తారీఖు లగాయతు జూలై 12వ తారీఖు వరకు కూడా మేషరాశి యందు తన యొక్క స్వక్షేత్రంలో కుజుడు సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇప్పుడు మీనరాశిలో రాహుతో కలిసి ఉన్నటువంటి కుజుడు మరి జూన్ 1వ తారీఖున ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు చాలా రకాలైనటువంటి విషయాలు ప్రభావితమవుతాయి. ప్రత్యేకించి రవికుజులిద్దరూ కూడా రాజకీయ సంబంధమైనటువంటి గ్రహాలు. మరి ఆ కుజుడు స్వక్షేత్రంలోకి వెళ్ళడం, ఆ కుజగ్రహం యొక్క మార్పు ద్వారా దేశ, రాష్ట్ర లేదా ప్రాంత భౌగోళిక పరిస్థితుల్లో వ్యత్యాసాలు, భూమికి సంబంధించినటువంటి విలువలు పెరుగుతూ ఉండడం, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా అభివృద్ధిలో ఉండడం, అలాగే స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడడానికి లేదా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఇబ్బందులు అవకతవకలు తగ్గుముఖం పట్టడానికి, సుస్థిరమైనటువంటి స్థిర చరాస్తుల తాలూకు విక్రయాలు కొనుగోలులు పెరగడానికి, ఇలా చాలా రకాలైనటువంటి వాటి మీద కుజుడు తన యొక్క ప్రభావాన్ని చూపుతారు. తూర్పు భాగంలో భారతదేశంలో కుజగ్రహం తన యొక్క ఫలితాన్ని ప్రత్యేకంగా ఇస్తారు. అక్కడ భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోవడాలు, సరిహద్దు వివాదాలు, అణ్వాయుధాలు, అస్త్రశస్త్రాలు, సైనికులు, ఇలా వీటికి సంబంధించినటువంటి, అలాగే ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏదైనా రక్షణ శాఖ యొక్క అవసరం అధికంగా ఏర్పడుతూ ఉండడం, గొడవలు, తగాదాలు, ఇటువంటివన్నిటికీ కూడా కుజుడు కారణమవుతారు. కాబట్టి జూన్ 1న మారేటువంటి కుజుడు ఇలా భౌగోళిక లేకపోతే ఈ పరిస్థితులపై ప్రభావాన్ని చూపించడమే కాక ద్వాదశ రాశుల వారికి కూడా కుజుడు తన యొక్క ప్రత్యేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కుజుడు చాలా గొప్ప గ్రహం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. ఆయన నవగ్రహాలలో సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండేటువంటి స్థానం. ఆయన గనక అనుకూలత ఇవ్వగలిగితే దేన్నైనా సరే సాధించగలము అనేటువంటి ధైర్యము, సత్తువ ఆయన సహజంగా సహజ భావానికి అనగా తృతీయ భావానికి కారకత్వాన్ని వహిస్తూ కుజుడు కారకత్వాన్ని ఇచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. సత్వ, భూ, ప్రాకార, రోగ, వ్రణ, సాహస, శస్త్రాగ్ని, సందర్శనోత్పాటన భ్రాతృకారకుడు కుజుడు. ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండి త్వరితగతిన బయటపడాలి అన్నా, లేదా శస్త్రచికిత్సలు అటువంటి వాటి నుండి బయటపడాలి అన్నా, లేదా అటువంటి పరిస్థితులు రాకుండా మిమ్మల్ని బయట వేయాలన్నా, ఇలా ఏదైనా సరే కుజుడు కారణమవుతారు. శరీరంలో సత్తువకి, అలాగే ఎముకల మధ్యలో ఉండేటువంటి స్థానానికి, రక్త కణాలు అధికంగా ఉండడానికి, అధిక రక్తపోటుకి, వీటన్నిటికీ కూడా కుజుడే కారకత్వాన్ని వహిస్తూ ఉంటారు. బట్ అటువంటి గ్రహం మారినప్పుడు దాదాపుగా ఒక నెల 12 రోజుల పాటు జూన్ నెల 1న మారినటువంటి కుజుడు జూలై నెల 12వ తారీఖు వరకు మేషంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వారికి మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసు. కన్యారాశి వారి యొక్క స్థితిగతుల్ని చూసినప్పుడు కన్యారాశి వారికి ఇది అష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం. అష్టమ కుజుడు, కుజాష్టమే షష్టగతే భృగోవా అన్నారు. అనగా 8వ స్థానమందు కుజుడు ఎక్కువగా పీడిస్తారు. ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం. మరీ ముఖ్యంగా ఈ కుజుడు శ్వాసకోశాల మీద ప్రభావాన్ని చూపెడతారు. సీజనల్గా వచ్చేటువంటి వ్యాధులు, విద్యుత్తు, పదునైనటువంటి వస్తువులు, అగ్ని, విషపూరితమైనటువంటి జంతువులు, పాకే జంతువులు, ఈదే జంతువులు, ఇలా ఏదైనా సరే విషపూరితమైనటువంటి జంతువుల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులకి కారణం, నాలుగు కాళ్ల జంతువుల వల్ల వచ్చేటువంటి సమస్యలకి కారణం. అంతేకాక భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలన్నీ కూడా జాప్యంతో ముందుకు సాగుతూ ఉండడం, ఇటువంటి పరిస్థితులన్నీ ఉంటాయి. కాబట్టి ఈ జూన్ 1 నుండి జూలై 12 వరకు ఉండేటువంటి పీరియడ్ కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా కోపం పెరుగుతూ ఉండడం, అలాగే బ్లడ్ సర్క్యులేషన్లో కూడా మార్పులు వస్తూ ఉంటాయి, బీపీ పెరుగుతూ ఉండడం, అలాగే కొంత ఇన్ఫెక్షన్స్, స్కిన్ ప్రాబ్లమ్స్, అలాగే రక్తం కలుషితమవుతూ ఉండడం, లేదా ఈ బ్లడ్కి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఎలర్జీలు ఏవో ఉంటూ ఉంటాయి. అవి ప్రమాదం కాకపోయినప్పటికీ ఏదో ఒక రకంగా మనిషిని ఉత్సాహభంగం చేస్తూ ఉంటాయంటే అంత ఉత్సాహంగా ఉండనివ్వదు ఈ కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం, మరీ ముఖ్యంగా విహారయాత్రలకి వెళ్లకుండా ఉండడం. మనసు ఎప్పుడూ కూడా ఎక్కడికొకడికి వెళ్ళు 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 అని చెప్తూ ఉంటుంది. కానీ కన్యారాశి వారు ప్రయాణాలు చేయకుండా ఉండడం కూడా చెప్పదగినటువంటి సూచన. మంగళవారం నాడు కందిపప్పు దానం చేస్తూ ఉండడం, ఎర్రటి పళ్ళు దానం చేస్తూ ఉండడం లాంటివి మంచివి.